శ్రీ సాయినాథాయ నమ శ్రీ సాయి సచరిత్రము నలభది తొమ్మిదవ అధ్యాయం హరికానోబా సోమదేవ స్వామి నానాసాహెబ్ చాందోర్కర్ కథలు వేదములు పురాణములు బ్రహ్మమును లేదా సద్గురువును సరిగా పొగడలేవు అట్లయినప్పుడు మా వంటి మూర్ఖులు సద్గురువు సాయిబాబాను ఎట్లు వర్ణించగలరు ఈ విషయములో మాట్లాడక మేలని తూచుచున్న మౌనవ్రతమును పూనుటియే సద్గురుని స్థుతించుటకు తగిన మార్గమని తూచును కానీ చూచినచో మా వ్రతమును మరచి మమ్ములను మాట్లాడునట్లు ప్రేరేపించును మన స్నేహితులు గాని బంధువులు కాని మనతో లేకున్నచో మంచి పిండి వంటలు కూడా రుచింపవు కాని వారు మనతో నున్నచో ఆ పిండి వంటలు మరింత రుచికరములగును లీలామృతము కూడా అట్టిదే దీనిని మన ఒంటరిగా తినలేము స్నేహితులు బంధువులు కలిసినచో చాలా బాగుగా నుండును ఈ కథలను సాయిబాబా ప్రేరేపించి వారి ఇష్టానుసారము మాచే వ్రాయించెదరు వారికి శరణాగతి శరణాగతియునర్చి వారి ఎందే ధ్యానము నిలుపుట మా కర్తవ్యము తీర్థయాత్ర వ్రతము త్యాగము దానముల కంటే తపస్సు చేయుట గొప్ప హరిని పూజించుట తపస్సు కంటే మేలు సద్గురుని ధ్యానించుట అన్నిటికంటే మేలు అయినది కాబట్టి మనము సాయినామమును నోటితో పలుకుచూ వారి పలుకులను మననము చేయుచు వారి ఆకారమును మనస్సును భావించుకునుచూ వారిపై హృదయపూర్వకము ప్రేమతో వారి కొరకే సమస్త కార్యములను చేయుచుండవలను సంసారబంధము నుండి తప్పించుకునుటకు దీనికి మించిన సాధనము లేదు పైన వివరింపబడిన ప్రకారము మన కర్తవ్యమును మనము చేయగలిగినచో సాయి తప్పనిసరిగా మనకు సహాయము చెయ్యును తుదకు మోక్షమునిచ్చును ఇక ఈ అధ్యాయములోని కథల వైపు మరలెదము హరికానోబా హరి కానోబాయను బొంబాయి పెద్ద మనుషుడొకడు తన స్నేహితుల వల్ల బంధువుల వల్ల బాబా లీలలు అనేకములు వినెను కాని నమ్మలేదు కారణమేమన అతనిది సంశయ స్వభావము బాబాను స్వయముగా పరీక్షించవలనని అతని కోరిక కొంతమంది బొంబాయి స్నేహితులతో అతడు సిరిడీకి వచ్చాను అతని తలపై జలతారు పాగా ఉండెను అతని పాదములకు కొత్త చెప్పులుండెను కొంత దూరము నుండి బాబాను చూచి బాబా వద్దకు పోయి సాష్టాంగ నమస్కారము చేయవలనని అనుకోని కొత్త చెప్పులు ఎచ్చట ఉంచవలనో అతనికి తెలియలేదు చెప్పులు మసీదు ముందుక మూలన పెట్టి బాబా దర్శనమునకు పోయేను బాబాకు భక్తిపూర్వకమైన నమస్కారము చేసి ఊదీని ప్రసాదమును బాబా చేతి నుండి అందుకుని తిరిగి వచ్చాను మూలకు పోయి చూచుసరికి చెప్పులు కనిపించలేదు చెప్పుల కొరకు వెతకెను కానీ నిష్ప్రయోజనమయ్యాను చాలా పడుచు బసకు వచ్చాను అతడు స్నానము చేసి పూజ చేసి నైవేద్యము పెట్టి భోజనమునకు కూర్చుండెను కానీ తన చెప్పులు కూర్చియే చింతించుచుండెను భోజనానంతరము చేతులు కడుక్కుకొనుటకు బయటకు వచ్చాను ఒక మరాఠీ కుర్రవాడు తన వైపు వచ్చుట చూచాను ఆ కుర్రవాణి చేతిలో ఒక కర్రయుండెను దాని చివరన కొత్త చెప్పుల జత వేలాడుచుండెను చేతులు కడుగుకునుకు బయటకు వచ్చిన వారితో అతడు బాబా తనను పంపిననియు వీధిలో హరికేటా అని అరుచుమనియు చెప్పెను అనెను ఎవరైనా ఆ చెప్పులు తమవే అన్నచో అతని పేరు హరి అనియు అతడు కానోబా కొడుకనియు అతని తలపై జరీపాగా కలదాయని సంగతి పరీక్షించిన తరువాత చెప్పులు ఇచ్చివేయమని చెప్పెను అనెను ఈ కుర్రవాడిట్లు చెప్పుట విని హరికానోబా ఆశ్చర్యానందములు పొందెను కుర్రవాణి వద్దకు పోయి చెప్పులు తనవని రూఢి చేశాను అతడు తన పేరు హరి అనియు తాను కానోబా కుమారుడనియూ తన తలపై ధరించు జరీపాగాను చూపాను ఆ కుర్రవాడు సంతృప్తి చెంది చెప్పులు నిచ్చివేశాను హరికానోబా మిక్కిలి ఆశ్చర్యపడెను తన జలతారుపాగా అందరికీ కనిపించవచ్చును కాని తన పేరు తన తండ్రి పేరు బాబాకిట్లి తెలిసాను అదియే శిరడీకి మొదటిసారి తన రాక అతడచ్చటకు బాబాను పరీక్షించుటకే వచ్చాను ఈ విషయము వల్ల అతడు బాబా గొప్ప సత్పురుషుడని గ్రహించాను అతనికి కావలసినది బాబాను పరీక్షించుట అది పూర్తిగా నెరవేరను సంతోషముతో నింటికి పోయాను సోమదేవస్వామి బాబాను పరీక్షించుటకై ఇంకొకరు వచ్చరి వారి కథను వినుడు సాహెబ్ దీక్షితు తమ్ముడు బాయీజీ నాగపూర్లో నివసించుచుండెను పంతొమ్మిది వందల ఆరవ సంవత్సరములో హిమాలయమునకు పోయినప్పుడు స్వామి అని సాధువుతో అతనికి పరిచయము కలిగాను ఆ సాధువు గంగోత్రికి దిగువ ఉత్తర కాశీకి చెందినవారు వారి మఠము హరిద్వారములో కలదు ఇద్దరూ పరస్పరము తమ చిరునామాలు రాసుకొనిరే ఐదు సంవత్సరముల పిమ్మట సోమదేవస్వామి నాగపూరు వచ్చి భాయీజీ ఇంట్లో దిగెను బాబా లీలలను విని సంతసించెను సిరిడీకి పోయి బాబాను చూడవలనని అతనికి గట్టి కోరిక కలిగాను భాయీజీ వద్ద నుంచి పరిచయ ఉత్తరమును తీసుకుని సిరిడీకి పోయాను మన్మాడు గోపర్గాం దాటిన పిమ్మట టాంగా చేసుకుని సిరిడీకి పోవుచుండెను సిరిడీ సమీపమునకు రాగా మసీదుపై రెండు పెద్ద జెండాలు కనిపించాను సాధారణముగా యోగులు వేర్వేరు వైఖరులతోనూ వేర్వేరు జీవన పద్ధతులతోనూ వేర్వేరు బాహ్యాలంకారములతోనూ ఉండురు కాని ఈ పై పై గుర్తులను బట్టి ఏ యోగి యొక్క గొప్పతనమును కనిపెట్టలేము సోమదేవ స్వామికి ఇదంతయు వేరే పంథాగా తోచాను రెండు పతాకములు ఎగురుట చూడగానే తనలో తాను ఈ యోగి జండాలయందేల మక్కువ చూపవలెను అది యోగికి తగినది కాదు దీనిని బట్టి ఈ యోగి కీర్తి కొరకు పాటుపడుచున్నట్లు తోచుచున్నది అనుకోనెను అట్లు ఆలోచించుకుని సిరిడీకి పోవుట మానుకను నిశ్చయించినట్లు తనతోనున్న ఇతర యాత్రికులకు చెప్పాను వారతనితో ఇట్లనేది అట్లైన ఇంత దూరం వచ్చితివేళ జండాలను చూచినంతలో నీ మనస్సు పడినచో సిరిడీలో రథము పల్లకి గుర్రము మొదలగు బాహ్యాలంకారములు చూచినచో మరెంత చికాకు పొందెదవు సోమదేవస్వామి గాభరాపడి నేను గుర్రములతోను పల్లకితోనూ జట్కాలతోనూ గల సాధువులను నేనెచ్చట చూచియుండలేదు అట్టి సాధువులను చూచుటకంటే కంటే తిరిగిపోవుట ఏం మేలు అనెను ఇట్లనుచూ తిరుగు ప్రయాణమునకు సిద్ధమయ్యను తక్కిన తోటి ప్రయాణికులు అతనిని తన ప్రయత్నమును మాని సిరిడీలోనికి పొమ్మనిరి అట్టి వక్రాలోచన మానుమనిరి బాబా ఆ జెండాలను కాని తక్కిన వస్తువులను కాని ఆడంబరములను కాని కీర్తిని కాని లక్ష్యపెట్టిన వారిని చెప్పిరి అవన్నీ అలంకరించినవారు బాబా భక్తులే కాని ఆయనకేమీ అవసరముగాని సంబంధము కానీ లేదనిరి వారి భక్తి ప్రేమల కొలది వారు వాటిని కూర్చిరని చెప్పిరి తొట్టదొదకు ప్రయాణము సాగించి సిరిడీకి పోయి సాయిబాబాను చూచునట్లు చేసిరి సోమదేవస్వామి మసీదు దిగువ నుంచి బాబాను దర్శించగానే అతని మనస్సు కరిగెను అతని కండ్లు నీటితో నిండాను గొంతుగా ఆర్చుకుని పోయాను అతని కుంటి ఆలోచనలన్నీ అడుగంటి పోయాను ఎచ్చట మనస్సు శాంతించి ఆనందమును పొంది ఆకర్షించబడను అదే మనము విశ్రాంతి పొందవలసిన స్థలము అని తన గురువు చెప్పిన దానిని జ్ఞప్తికి తెచ్చుకొనేను అతడు బాబా పాదధూళిలో దొర్లుటకు తహతలాడెను బాబా దర్శనము కొరకు దగ్గరకు పోగా మా వేషము మా దగ్గరే ఉండని నీ ఇంటికి నీ ఉప్పొమ్ము తిరిగి మసీదుకు రావద్దు ఎవరైతే మసీదుపై జెండా నిగురు అట్టి అట్టివారి దర్శనము చెయ్యనేలా ఇది యోగి లక్షణమా ఇక్కడొక నిమిషమైనా ఉండవద్దు అనేను ఆ స్వామి మిగులు ఆశ్చర్యపడెను బాబా తన మనస్సును గ్రహించి బయటికి ప్రకటించుచున్నారని తెలుసుకొనిను అతడెంత సర్వజ్ఞుడు తాను తెలివి తక్కువ వాడనియూ బాబా మహానుభావుడనియూ గ్రహించాను బాబా కొందరిని కౌగులించుకునుట కొందరిని ఆశీర్వదించుట కొందరిని ఓదార్చుట కొందరు వైపు దాక్షిణ్యముతో చూచుట కొందరు వైపు చూచి నవ్వుట ఊదీ ప్రసాదమును కొందరికిచ్చుట ఇట్లు అందరినీ ఆనందింపచేసి సంతృప్తిపరచుట చూచి తననొక్కరినే ఏల ఇంత కఠినముగా చూచుచుండెనో అతనికి తెలియకుండెను తీవ్రముగా ఆలోచించి బాబా చేయినదంతయు తన అంతరంగమున ఉన్న దానితో సరిగా నుండెనని గ్రహించాను దానివల్ల పాఠము నేర్చుకుని పొందుటకు యత్నించవలనని గ్రహించాను బాబా కోపము మారురూపముతోనున్న ఆశీర్వాదమే అనుకునేను కొన్నాళ్ల పిమ్మట బాబా బాబాయొందో అతనికి నమ్మకము బలపడెను అతడు బాబాకు గొప్ప భక్తుడయ్యాను నానాసాహెబ్ చాందోర్కర్ ఈ అధ్యాయమును హేమాడ్ పంతు నానాహెబ్ చాందోర్కర్ కథతో ముగించాను ఒకనాడు నానాసాహెబ్ మసీదులో మహల్సాపతి మొదలగు వారితో కూర్చుని ఉండగా బీజాపూర్ నుండి ఒక మహమ్మదీయుడు కుటుంబముతో బాబాను చూచుటకు వచ్చాను అతనితో ఘోషా స్త్రీలుండటిచే నానాహెబ్ అచ్చటి నుండి లేవనించాను కానీ బాబా అతని నివారించను స్త్రీలు వచ్చి బాబా దర్శనము చేసుకునేరి అందులో ఒక స్త్రీ ముసుగు తీసి బాబా పాదములకు నమస్కరించి తిరిగి ముసుగు నానా నానాసాహెబ్ ఆమె ముఖ సౌందర్యమును చూచి మరలమరల చూడగోరెను నానా యొక్క చాంచల్యమును చూచి స్త్రీలు వెళ్లిపోయిన పిమ్మట బాబా నానాతో ఇట్లనేను నానా అనవసరముగా చికాకుపడుచుంటివేలా ఇంద్రియములను వాణి పనులను చేయనిము వాణిలో మనము జోక్యము కలుగు చేసుకునకూడదు దేవుడు ఈ సుందరమైన ప్రపంచమును సృష్టించియున్నాడు అందరినీ చూచి సంతోషించుట మన విధి క్రమముగాను మెల్లగాను మనస్సు స్థిరపడి శాంతించును ముందు ద్వారము తెరుచుకుని ఉండగా వెనుక ద్వారము గుండా పోనేలా మన హృదయము స్వచ్ఛముగా ఉన్నంత వరకు ఏమీ దోషము లేదు మనలో చెడ్డ ఆలోచన లేనప్పుడు ఇతరులకు భయపడనేలా నేత్రములు వాని పని అవి నెరవేర్చుకునవచ్చును నీవు సిగ్గుపడి బెదరెదవేలా శ్యామ ఉండెను కాని బాబా చెప్పిన దానిని గ్రహించలేకపోయాను ఇంటికి పోవు దారిలో శ్యామ ఆ విషయమే అడిగాను ఆ చక్కని స్త్రీవైపు చూచి తాను పొందిన ఆ చంచలత్వమును గూర్చి నానా చెప్పాను బాబా దాన్ని గ్రహించి ఎట్లు సలహానిచ్చెనో వివరించాను బాబా చెప్పిన దాని భావము నానా ఇట్లు చెప్పదొడంగిను మనస్సు సహజముగా దానిని ఉద్రేకించినట్లు చేయరాదు ఇంద్రియములు చలింపవచ్చును శరీరమును స్వాధీనమున దుంచుకున్న దాని ఓర్మిపోవునట్లు చేయరాదు ఇంద్రియములు విషయముల వైపు పరిగెత్తును కానీ మనము వాణి వెంట పోరాదు మనము ఆ విషయములను కోరకూడదు క్రమముగాను నెమ్మదిగాను సాధన చేయుట వలన చంచలత్వమును జయించవచ్చును ఇంద్రియములకు మనము లోబడకూడదు కానీ వానిని మనము పూర్తిగా స్వాధీనమేము సమయానుకూలముగా వానిని అణచి సరిగా నుంచుకునచుండవలను నేత్రములు అందమైన వాణిని చూచుట కొరకే ఇవ్వబడినవి విషయముల సౌందర్యమును నిర్భయముగా చూడవచ్చును భయమునకు లజ్జకు గాని అవకాశము లేదు దురాలోచనలు మనస్సునందుంచుకునరాదు మనస్సున ఎట్టి కోరికయు లేక భగవంతుని సుందరమైన సృష్టిని చూడుము ఈ విధముగా నింద్రియములను సులభముగాను సహజముగాను స్వాధీనము చేసుకునవచ్చును విషయములు అనుభవించుటలో కూడా నీవు భగవంతుని జ్ఞప్తి అందించుకునేదేవు బాహ్యేంద్రియములను మాత్రము స్వాధీనమందుంచుకుని మనస్సును విషయముల వైపు పరుగుడినిచ్చినచో వానిపై అభిమానం ఉండనిచ్చినచో చావు పుట్టుకుల చక్రము నశింపదు ఇంద్రియ విషయములు హానికరమైనవి నిత్యానిత్యములకు భేదమును గ్రహించు వివేకమును సారథిగా మనస్సును స్వాధీనమందించుకునవలెను ఇంద్రియములను ఇచ్చవచ్చినట్లు సంచరింపచేయరాదు అటువంటి సారథితో విష్ణుపదము చేరగలము అది మన గమ్యస్థానం అది మన నిజమైన ఆవాసము అచ్చట నుండి తిరిగి వచ్చుటలేదు శ్రీ సాయినాథాయ నమ నలభది తొమ్మిదవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు శుభం భవతు